ఈరోజు పెద్ద పెద్ద వర్డ్స్ అని నేను మాట్లాడడంలా, ఈరోజు చాలామంది ఎన్ఆర్ఐలు ఉన్నారు, చాలామంది డబ్బులు సంపాదించిన ఉన్నారు. ఈ ఊర్లో ఒకసారి ప్రొఫైల్ చూస్తే మొత్తం నాలుగు వందల ముప్పై తొమ్మిది కుటుంబాలు, దీంట్లో ఓసీలు నూట నలభై కుటుంబాలు, బీసీలు నూట అరవై తొమ్మిది, ఎస్సీలు నూట రెండు, ఎస్టీలు ఒక ఎనిమిది మంది. మొత్తం పాపులేషన్ పద్దెనిమిది వందల పద్దెనిమిది. వివిధ కమ్యూనిటీస్ ఉన్న కమ్మాస్ ఉన్నారు నూట అరవై మంది, కాపులు ఉన్నారు ఒక ఎనభై మంది, బ్రాహ్మిన్స్ ఉన్నారు ఒక ఇరవై నాలుగు మంది, గౌడ ఉన్నారు ఒక రెండు వందల నలభై మంది, కుమ్మరున్నారు తొంభై, చాకలు నలభై, మంగలు ఎనిమిది, నాయ బ్రాహ్మణ్ నాలుగు, ఎస్సీ మాల రెండు వందల పన్నెండు, ఎస్టీ ఎరుకల ఇరవై మూడు. మొత్తం ఓట్లు కూడా ఎనిమిది వందల అరవై తొమ్మిది ఉన్నాయి. ఇక్కడ వయసు వారిగా కూడా చూస్తే మూడు వందల ఏడు మంది అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఉన్నారు. నలభై అరవై సంవత్సరాలు మూడు వందల ముప్పై ఎనిమిది ఉన్నారు. పద్దెనిమిది నలభై రెండు వందల డెబ్బై ఎనిమిది మంది డెబ్బై ఎనిమిది మంది ఉన్నారు. పదహైదు పద్దెనిమిది ఎనభై మంది ఉన్నారు. ఆరు పద్నాలుగు చదువుకునే వయసులో ఉండి నూట ముప్పై నాలుగు ఉన్నారు. చిన్న పిల్లలు ఒక తొంభై మూడు మంది ఉన్నారు. ఇంకొక పక్కన ఇక్కడ నుంచి కుటుంబాలు చూస్తే దగ్గర దగ్గర ఈ ఊర్లో పద్దెనిమిది వందల ఎకరాల భూమి ఉంది. పద్దెనిమిది వందల ఎకరాల భూమి ఉంది. వ్యవసాయం చేసేవాళ్ళు మాత్రం ఎనభై మంది, లేకపోతే రఫ్గా లేబర్గా ఉండే కూలీలుగా ఉండేవాళ్ళు మూడు వందల ముప్పై తొమ్మిది, ఉద్యోగస్తులు ఎంప్లాయీస్ ఒక ఇరవై. ఈ ఊరు నుంచి బయట వెళ్ళిపోయిన వాళ్ళు ఒక ఐదు వందల మంది ఉన్నారు. దగ్గర దగ్గర ఐదు వందల మంది వెళ్ళిపోయారు ఇక్కడి నుంచి, ఊరు నుంచి. డాక్టర్స్ ముప్పై, బిజినెస్ మ్యాన్స్ ఒక ఇరవై, ఎంప్లాయీస్ ఒక నాలుగు వందల యాభై మంది. ఈ ఊరు నుంచి వెళ్ళిపోయిన వాడు ఒక్కరొక కుటుంబానికి గైడెన్స్ ఇచ్చి పైకి తీసుకురాగలిగితే పేదరికం ఉంటుందా అనేది మీరు ఆలోచించాల్సిందిగానే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఇప్పుడే ఒక మిత్రుడు మాట్లాడాడు, ఇక్కడే ఉన్నాడు, వాళ్ళ అన్నది చెప్పాడు. చెప్పిన తర్వాత ఇప్పుడు ఆయన ఏం బిజినెస్ ఏంటి, avocado dot com courier, avakaya dot com courier పెట్టేశాడు. ఈ కొరియర్ ద్వారా అమెరికా వరకు పంపిస్తున్నాడు. దీంతో ఆయనకేంటి ఇప్పుడు ఎంతమంది పనిచేస్తున్నారు? వంద మంది పనిచేస్తున్నారు. ఒక చిన్న ఐడియా, చిన్న పెట్టుబడి, ఎంత టర్న్ ఓవర్ ఎంత ఇప్పుడు? మూడు కోట్ల టర్న్ ఓవర్కి వచ్చాడు. దాన్ని పది కోట్లు దాటిస్తే ఇంకెక్కడికైనా తీసుకుపోయే అవకాశం ఉంటుంది. ఒక చిన్న ఆలోచన నర్చర్ చేసి ఒక పారిశ్రామికవేత్తగా తయారయ్యారు. ఇక్కడ పచ్చళ్ళు కూడా ఇక్కడ ఊర్లకంతా చేపించి మార్కెటింగ్ కూడా చేయడానికి is working on that. ఇప్పుడు నేను ఇక్కడ మిమ్మల్ని కోరేది ఏంటంటే, ఇక్కడ నా ఆలోచన ఒకటి, ఈ ఊరు నారావారిపల్లి రెండు కూడా నేను ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ కింద పైలట్ కింద తీసుకున్నా. ఇది సక్సెస్ అయితే రాష్ట్రం అంతా చేయాలనేది నా ఉద్దేశం. దీనికి ప్రభుత్వం యొక్క బాధ్యత కూడా ఉంటుంది. ప్రభుత్వం డబ్బులు ఇవ్వడం కానీ, ఆర్థిక సహాయం చేయడం కానీ, పేదవాళ్ళకి సబ్సిడీస్ ఇవ్వడం కానీ అన్నీ ఉంటాయి. కానీ ఇక్కడుండే వ్యక్తులు, మీ అన్న నీకు గైడ్ చేసింది మీ బ్రదర్ యుఎస్లో ఉంటాడు, ఆయన గైడ్ చేశాడు. వీళ్ళ పెదనాన్న కొడుకు యుఎస్లో ఉంటాడు, ఆయన గైడ్ చేసి ఆ పని చేశాడు. ఇప్పుడు నేను ఇక్కడ మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే, ఈ ఊర్లో ఉండే వాళ్ళందరి పేర్లు సర్పంచ్ తయారు చేస్తాడు. ఇక్కడ ఫార్చునేట్లీ మనవాడే ఉన్నాడు, తెలుగుదేశం సర్పంచ్ ఉన్నాడు. రేపటి నుంచి ఆ పని అంతా ఆయన చేస్తాడు. ఊర్లో ఉన్నందరితో మాట్లాడతాడు. ఊర్లో ఉండే వాళ్ళే మేనేజ్మెంట్ తీసుకోవాలి. మీరు మేనేజ్మెంట్ తీసుకుంటే ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఎన్టీఆర్ పేరుతో పెట్టాం. Facilitator role N T R memorial trust తీసుకుంటాం, మేము చేస్తాం ఆ పని. చేసి ప్రపంచంలో ఉండే ఈ ఊరి మీద అభిమానం ఉండేవాళ్ళు, ఎన్టీఆర్ వల్ల బాగుపడిన వాళ్ళు, సమాజం వల్ల బాగుపడిన వాళ్ళు, నా వల్ల బాగుపడిన వాళ్ళు ఈ ఊర్లో ఉండే కుటుంబాల్ని బాగు చేసే బాధ్యత తీసుకోమని ఒక అప్పీల్ ఇస్తాం. అది ఒక రోజు రెండు రోజులు కాదు, ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. Short term, medium term, long term. మీ ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులే ఆస్తి. ఆ మెంబర్స్తోనే అదే ఒక పెట్టుబడిగా తీసుకుని తద్వారా మీరు ఏ విధంగా ఆదాయం పెంచగలుగుతారో ఆలోచించాలి. భూమి ఉంటే అదనం, లేకుంటే వాళ్ళలో స్కిల్ డెవలప్మెంట్ చేయడం, వాళ్ళ శక్తి సామర్థ్యాలను పెంచడం. ఈరోజు పది రూపాయలు సంపాదించగలిగిన వాళ్ళు ఆ పనిలోనే యాభై రూపాయలు ఎట్లా సంపాదిస్తారో ఆలోచించి చేయించడం. ఇప్పుడు నేను వస్తూ ఉంటే చూశాను, ఒక టైలర్, ఒక ముస్లిం అమ్మాయి మాట్లాడుతూ ఉంటే, నేను టైలర్ చేసుకుంటానండి, మా హస్బెండ్ నేను, కానీ నెలకు ఏడు వేలు ఎనిమిది వేల రూపాయలు వస్తుంది. ఆ ఏడు వేలు ఎనిమిది వేల రూపాయలు చాలడం లేదు, అప్పుడప్పుడు నేను కూలి పనికి పోతాను, ఆ డబ్బులు ఈ డబ్బులు కలిపి కుటుంబాన్ని గడుపుతున్నాం అని చెప్పే పరిస్థితికి వచ్చారు. ఆ ఏడు వేల రూపాయలు ఒక సంవత్సరంలో పదహైదు వేలు చేసే మార్గం ఏంటి? రెండో సంవత్సరంలో దాన్ని మళ్ళీ ఒక ఐదు సంవత్సరాలకు ఒకసారి మన ఆదాయాన్ని రెట్టింపు చేసే మార్గాలే ఉన్నాయి అన్నీ ఆలోచిస్తాం. ఇంకా ముందు చేయగలిగితే ఇంకా ఎక్కువగా చేస్తాం.
ఇప్పుడు కొంతమంది పిల్లలు ఉన్నారు, చదువుకుంటూ ఉంటారు. ఏ చదువు చదువుకుంటే బాగుంటుందో అది గైడ్ చేస్తారు. వీళ్ళంతా అడాప్ట్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే చేస్తారో మెంటరింగ్గా వాళ్ళు గైడ్ చేస్తారు. గైడ్ చేయడమే కాదు, ఒకవేళ డబ్బులు కానీ లేకపోతే ఆ డబ్బులు ఆర్థిక సహాయం చేసి మంచి స్కూల్లో పెట్టి చదివించే బాధ్యత కూడా వీళ్ళు తీసుకుంటే దానివల్ల ప్రయోజనం ఉంటుంది. ఆ మాత్రం చేయలేక కాదు, చేసే మనసు ఉండాలి. అలాంటి వాళ్ళనే రమ్మంటున్నా నేను. శక్తి ఉండాలి, వాళ్ళకు విల్లింగ్నెస్ కూడా ఉండాలి, మనసు కూడా ఉండాలి. అలాంటి వాళ్ళు కానీ మనం తీసుకుని ప్రజలే ఆస్తిగా, కుటుంబ సభ్యుల్నే ఆస్తిగా ఎప్పటికప్పుడు మెంటరింగ్ చేస్తూ ఉండాలి. ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టుకోండి, అందరికీ ఫోన్లు ఉన్నాయి. ఉన్నాయా ఫోన్లు? అందరికీ ఫోన్లు ఉన్నాయని వాళ్ళు చేలిపైకెత్తలు అందరూ. ఫోన్ లేని వాళ్ళు ఎవరు లేరు. ఇరవై ఐదేళ్ల మునుపు నేనే తీసుకొచ్చా ఫోన్ కూడా అప్పట్లో. అప్పుడు అందరూ నన్ను ఎగతాళి చేశారు, ఫోన్ అంటేనే నేను ఇంకేం పని లేదు, ఫోన్ ఏమైనా అన్నం పెడుతుందా అని. ఇప్పుడు అన్నం పెట్టడం కాదు, ఫోన్ లేకపోతే భార్య లేకపోతే భర్తగా ఉండగలుగుతున్నాడు, భర్త లేకపోతే భార్య ఉండగలుగుతుంది, ఫోన్ లేకపోతే ఇద్దరు ఉండలేకపోతున్నారు. ఆ పరిస్థితికి వచ్చేసాం కమ్యూనికేషన్లో. ఆ ఫోన్ని పాజిటివ్గా ఉపయోగించుకోవాలి. ఆ పాజిటివ్గా ఉపయోగించుకోవడం అంటే ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టుకొని ఆ పదహైదు మందో ఇరవై మందో ఆయన ఎవరైతే మెంటరింగ్ చేస్తారో ఆయన ఆయనకు సంబంధించిన వాళ్ళు పెట్టుకుంటే వాళ్ళకి ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా వాళ్ళతో కన్సల్ట్ చేస్తే ఈయన గైడెన్స్ ఇవ్వాలి. నేను ఒకటే చెప్తున్నా, డబ్బులు సంపాదించడం ఎంత ముఖ్యమో ఆ డబ్బుల్ని మీనింగ్ఫుల్గా ఖర్చు పెట్టడం కూడా అంతే ముఖ్యం. మనం ఎంత పెద్దగా పైకి వచ్చామనేది కాదు, మన ఊర్లో పుట్టిన వాళ్ళు కూడా మనతో సమానంగా పైకి వచ్చినప్పుడు ఉండే ఆనందం ఇంకొక దాంట్లో ఉండదు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా మరొకసారి కోరుతున్నా. నేను అందుకే ఒకప్పుడు జన్మభూమి తీసుకొచ్చా. జన్మభూమి పిలుస్తుంది raa kadali raa అని చెప్పి ఒక సాంగ్ కూడా రాయిపించి ఊర్లో స్కూల్స్ కానీ రోడ్డు కానీ శ్మశానం కానీ అన్ని పనులు చేపించాం. ఇప్పుడు ఇంకొక స్టెప్ ముందుకు పోతున్నా, పేరు కూడా నేను ఆలోచిస్తున్నా, పీ ఫోర్ అని మన వాళ్ళు చెప్తున్నారు. ప్రభుత్వం, ప్రైవేట్, ప్రజలు భాగస్వామ్యం, ఇది నలుగురు కలిసి చేసేది. ప్రభుత్వం ఇచ్చే డబ్బులు ఇస్తుంది, ప్రభుత్వం ఒక రెగ్యులేటర్గా పనిచేస్తుంది, ఫెసిలిటేటర్గా పనిచేస్తుంది. అదే మాదిరిగా ప్రైవేట్ వ్యక్తులను కూడా ఇప్పుడు కొంతమందికి ఇక్కడే ఒక కృష్ణారెడ్డి గారు మెగా ఉన్నారు, మీ పక్క మండలమే, ఈ మండలమే, పామర్రు అనుకుంటా, గుడ్ల గుడివాడ మండలం, గుడ్లవల్లేరు, జోగుపల్లిలో. ఆయన బాగా వ్యాపారం చేశాడు, డబ్బులు ఉన్నాయి. ఒక ముప్పై నలభై కోట్ల రూపాయలు, లేకుంటే ఇంకా ఎక్కువ పెడుతుంటాడు, ఇక యాభై కోట్ల రూపాయలు సంవత్సరానికి సిఎస్ఆర్ కింద పెడతాడు. ఆ యాభై కోట్లు తీసుకొని ఒక యాభై వేల కుటుంబాలను అడాప్ట్ చేసుకుని ఒక సిఓని పెట్టి యాభై వేల కుటుంబాల్ని ఒక ఐదేళ్లలో పైకి తేగలిగితే, ఒక కంపెనీ ఎట్లా పైకి తీసుకొస్తారు, ఆ విధంగా చేయగలిగితే ఎంత మార్పు వస్తుందో మీరే ఆలోచించండి. ఈ ప్రాంతంలో పుట్టిన వ్యక్తి ఈ ప్రాంతానికి అది చేయగలిగితే దానికంటే జీవితంలో ఇంకొక సాటిస్ఫాక్షన్ ఉండదు. అది చేపించేదానికి ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ విధంగా చాలామంది వాళ్ళ శక్తి సామర్థ్యం బట్టి అడాప్షన్ ఇవన్నీ చేసుకోవాల్సిన అవసరం ఉంది.